నేను కట్టాలా? మేము కట్టమండి. మీరు సమ్మె చేయటం కాదు, రేపు నుంచి ఓనర్ అనేవాడెవడో బండి తోలెవడో.
ఆగండి, మీ చప్పట్లాపండి. బాబురావు గారు, మేము కిష్టయ్య నష్టపరిహారం అడుగుతూ ఉంటే మీరు హైవే కాకమ్మ కబుర్లు చెప్పి విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మా శ్రామికుడెప్పుడు ఉన్నదాన్ని లేనిదానిగా చెప్పి నష్టపరిహారం అడగడు, అడగడు, అడగడు. పేదవాడు నాలుగు రోజులు బండి తోలకపోతే కడుపు కాలి కాళ్లబేరానికి మీ దగ్గరికి వస్తాడనుకుంటున్నారేమో. అవి పాత రోజులు. మా ప్రాణం పోయినా సరే బండి తోలం. <laughs> బాబురావు గారు, మీరంతా వచ్చి బండి తోలండి మహాప్రభు అని కాళ్ల బేరానికి వచ్చినా సరే కిష్టయ్య మరణానికి నష్టపరిహారం ఇచ్చేంత వరకు మేము స్టీరింగ్ పట్టం, బండి ముట్టాం.
ఏంటి, ఏమైంది? బాలేదా? వాంతి చేసుకుంటుందండి.
వేవిళ్ళు బాబు.
వేవిళ్ళ అంటే?
ఇలాంటి సమయంలో అలాగే వాంతులు అవుతూ ఉంటాయి. నువ్వేం కంగారు పడమాక. లీలకిప్పుడు నాలుగో నెల కదా.
నాలుగో నెల? నీకు నాలుగో నెల?
యా.
నాతో ఎందుకు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా.
చిచి.
ఏ గోఖలే, why are you going?
Gokhale బాబు, గోఖలే ఆగు, నేను చెప్పేది విను.
మావయ్య, లీలకి నాలుగో నెలట.
అంటే ఇదేమన్నా కొత్త ఇన్ఫర్మేషనా? ఓల్డ్ స్టోరీయే.
అంటే మీకు ముందే తెలుసా?
ఆ మూడో నెలలో చెప్పు ఉంటే మూడో కంటోడికి తెలియకుండా తీయించేవాడిని. నాలుగో నెలలో చెప్పు చచ్చింది, డాక్టర్లు ఏమో తీస్తే చస్తుంది అన్నారు. చూడు, తిరుపతిలో వెంకటేశ్వరుడు ఏడు కొండలెక్కి కూర్చుంటాడు. బెజవాడలో ఈ బాబురావు సింగిల్ కొండ మీద సెటిల్ అయ్యాడు. నా పరువేం కావాలి? అందుకే దాని కడుపులో పెరుగుతున్న అనాథ బిడ్డకి అడ్రస్ కోసం నిన్ను కొనుక్కున్నా.
కొనుక్కున్నారా? ప్రేమ పేరు చెప్పి నన్ను మోసం చేస్తారా?
టోను తగ్గించో. నువ్వేమన్నా సీఎం కొడుకు మోసం చేయటానికి? ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడి తమ్ముడివి, చేసుకోవాల్సిందే.
నేను చెడిపోయిన దాని మెడలో తాళి కట్టను.
అన్నా అన్నా, నీ తమ్ముడి బాబురావు పట్టుకుని అన్యాయంగా చిత్త కొట్టిస్తున్నాడన్నా.
ఊరికే కొడతావా? నా కూతుర్ని ప్రేమించాడు అనుకున్నాను.
అది పాత కథ.
దానికి నాలుగో నెల సంబంధం లేదంటున్నాడు. ఇది కొత్త కథ.
కథలు చెప్పమాక. గోఖలేని మీ దగ్గర తెచ్చింది నరకట్లాగా నేను.
అది అమెరికా నుంచి వచ్చిన కాడి నుంచి ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటాయా? ఐదు నెలల నుంచి ఉన్న సంబంధం డ్రామాలు ఆడుతున్నాడు.
కాదు, నీ కూతురికి ఎవడి వల్ల కడుపొస్తే ఆ బిడ్డకు నన్ను తండ్రిని చేయాలని చూస్తున్నా.
అది నిజమో నిందో తేలేదాకా నా తమ్ముడి మీద చెయ్యెత్తావో ఆ చెయ్యుండదు.
ఏయ్, సరదాగా ఓ పందెం వేసుకుందాం మనం. ఆ ఆ ఆ
నీతో పందెం వేయటానికి నేను నీకులాగా చూదరిని కాదు, తాగుబోతుని కాదు, తిరుగుబోతుని కాదు. చూపుడు వేలుతో నుదుట చెమటను చిలకరించే కార్మికుణ్ణి. పనిలో పందెం గడతా, నిజాయితీలో పందెం గడతా, అది గుర్తు పెట్టుకో. జై బాబురావు, పద, నీ బిడ్డని నా తమ్ముణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్దాం. ఆ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నా తమ్ముడని తెలిస్తే అయ్ నువ్వు కొట్టడం కాదురా, అక్కడే అక్కడే వీణ్ణి నరికి పోగులు పెడతా. పద ఆసుపత్రికి.
అక్కర్లేదు బాబు, ఆసుపత్రికి వెళ్ళక్కర్లేదు. ఆ పిల్ల కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నా కొడుకే బాబు.
ఏయ్, ఇది అబద్ధం.
అగా చెప్పని.
ఆ పిల్ల నా కొడుకు రాసిన ప్రేమ లేఖలు, ఫోటోలు ఇవిగో.
రామా, మన ఇంటికి వెళదాం.
ఏయ్, ఎక్కడ తీసుకెళ్తావు దాన్ని?
ఏయ్, ప్రేమించినాడి కోసం ఏమన్నా చేస్తానన్నావుగా. మా రాంబాబు ప్రేమించాడు, వాడింటికే తీసుకెళ్తున్నాను. వదిలేసే. రామ్మా వెళదాం. రామ్మా మన ఇంటికి వెళ్దాం. రా తల్లి.
ఎక్కడికైనా తీసుకెళ్తున్నావు అమ్మాయిని?
ఇంకా డాడీ ఏంటమ్మా, ఇంకా డాడీ ఏంటి తల్లి? మనం రాంబాబు ఇంటికి వెళ్తున్నాం. అమ్మ మాతో పాటే గంజి తాగుదువు గాని, అమ్మ మాతో పాటే కారం ముద్ద తిందువు గాని, అమ్మ మాతో పాటే బెంచి బండి బ్యాక్ టైర్ కడుగుదువు గాని.
నేను రాను.
టైర్లు కడిగిస్తానంటున్నాడు, ఇంకా చూస్తూ ఊరుకుంటావేంటన్నయ్యా?
నోరు మూసుకో, మర్డర్ సంగతి బయటపడద్దే.
నీ రాంబాబుతో పెళ్లి కూడా జరిపిస్తాను.
లేడు రాంబాబు, లేడు,
రాంబాబు ఎక్కడున్నా సరే తీసుకొస్తాను. ఎక్కడున్నాడు చెప్పు.
ఎక్కడా లేడు, నిజంగా ఎక్కడా లేడు.
మరేమైనట్టు చెప్పు.
మా నాన్న చంపేశాడు.
బాబురావు! అయ్యా పోలీస్ ఆఫీసర్ గారు, ఈ బాబురావు ఆ పార్వతమ్మ కొడుకును చంపినట్టు తన కన్న కూతురే ఒప్పుకుంది. మీరతన్ని అరెస్టు చేస్తారా, లేకపోతే మమ్మల్ని చూసుకోమంటారా?
Arrest him.
Daddy, sorry daddy, I'm very very sorry. మాట్లాడండి daddy, I'm extremely sorry daddy, please daddy.
తిరుపతిలో వెంకటేశ్వరుడు ఏడు కొండల మీద, బెజవాడలో నేను సింగిల్ కొండ మీద అని విర్రవీగాను. రెండు వందల యాభై లారీలకు ఓనర్ని, ఐదు వందల మర్డర్లకు ప్లానర్ని. బెజవాడ నా బేసు కదిలిందిరా. నా కళ్ళ ముందు పెరిగినోడు, నా కాళ్ల కింద ఎదిగినోడు, నా ఇంటి ముందు నా కాంపౌండులో నా కంఠం పట్టుకున్న తరువాత ఈ కంఠంలో ఇంకా ఊపిరెందుకురా?
నన్ను క్షమించన్నయ్యా.
తమ్ముడు లేవరా. ఒరేయ్, అపార్థాలకు గురైన అన్నదమ్ములు కలుసుకోవలసిన చోటు ఇది కాదురా. తమ్ముడు, ఒరేయ్, ఆశ మనిషికి సహజం రా.
నాది ఆశ కాదన్నయ్య, దురాశ.
నా తమ్ముణ్ణి పోస్ట్ మార్టం చేయటానికి వీల్లేదు.
మా డ్యూటీ మేము చేయొద్దంటానికి నువ్వెవడే?
ఏంటయ్యా మీ డ్యూటీ? ఆ మాత్రం చేయటమే మీ డ్యూటీ అయితే, శవాన్ని పోస్ట్ మార్టం చేయటమే మీ డ్యూటీ అయితే, అంతకంటే ముందు నా తమ్ముణ్ణి ఎవరు చంపారో ఆ హంతకుండా పట్టుకుని సంకెళ్ళు పోయి ఆ డ్యూటీ చేయ ముందు వెళ్ళా.
What is this nonsense?
నా తమ్ముణ్ణి చంపిందెవరో తేల్చేంత వరకు ఈ శవాన్ని ఇక్కడి నుంచి కదలనివ్వం. మీ కండగా ఉన్న ఈ పోలీసులే కాదు, నాలుగు వందల మంది పోలీసులే కాదు, వెయ్యి తుపాకులు పేల్చినా నన్ను చంపినా సరే ఈ శవాన్ని ఇక్కడి నుంచి కదలలే.
బాబు, బాబు వద్దు నాయనా వద్దు.
అమ్మా అమ్మా,
మా పేదోళ్ళ కోసం ఎన్నో త్యాగాలు చేశావు, నీ తమ్ముడు పోగొట్టుకున్నావు బాబు. నీ తమ్ముడు చంపింది ఎవరో కాదు బాబు, బుల్లబ్బాయి.
నీ యవ్వ ముసల్దానా, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు? ఏమిటా ఇది అబద్ధం అవుతుంది. బుల్లబ్బాయి ఐదు గంటల ముందే కడుపులో నొప్పి హాస్పిటల్లో చేరారు.
అదంతా డ్రామా డ్రామా. ఈ దేశంలో మర్డర్లు చేసే వాళ్ళందరూ హాస్పిటల్లో దాక్కోవటం ఒక ఆచారం. మర్డర్లు చేయటం, హాస్పిటల్లో దాక్కోవటం, దొంగ సర్టిఫికెట్లు పుట్టించటం. నీ అబ్బా చెప్పరా ఏ హాస్పిటల్లో ఉన్నాడో?
మా హాస్పిటల్లోనే, మా హాస్పిటల్లోనే.
చెప్పు చెప్పు.
అలా అని కోర్టులో సర్టిఫికెట్ కూడా ఇస్తాను.
ఇస్తావురా, ఇస్తావు. ఎందుకురా ఇంత నీచమైన పని చేస్తావు?
అన్నా, బుల్లిబాయ్ ఆ రూమ్ లో ఉన్నాడన్నా.
నా మేనల్లుడు చనిపోయాడండి. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి.
హాస్పిటల్ నువ్వు వెళ్తే రేపు ఎంక్వైరీలో నేను చావాలయ్యా.
ఎంక్వైరీకి కావాల్సిన రికార్డు అన్ని రెడీ చేశాను కదా సార్.
నాకు కావాల్సింది నోటు బుక్కులు కాదు, నోటి మాట. తుఫాను బియ్యాన్ని దారి మళ్లించిన లారీలు మనే కాదని రేపు ఎంక్వైరీలో నువ్వు చెప్పాలా?
అబద్ధం చెప్పడం నాకు చేత కాదండి.
అంటే అక్కడికి నువ్వు గొప్పడివి, మేమేమో దొంగోళ్ళం. ఎవరా?
అమ్మగారు, సింగ నన్ను చంపడానికి తరుముకొస్తున్నాడు.
దాని చాటును దాక్కో, దాక్కో. ఏమిటిది? వదలు, వదలరా, వదలమంటుంటే నీకా చెప్పేది? నన్నేం చేయొద్దు. వదలరా, లాగేయండి, లాగేయండి సచ్చినాన్ని.
రేయ్ ఏంట్రా? రేయ్ సింగన్న, ఏంట్రా ఏంట్రా ఇది? రేయ్ సింగన్న, ఏంట్రా ఇది?
ఇంకా చూస్తారండి సచ్చినాన్ని, లాగే వదల పారేయండి. నాలాంటి పెద్దంటి ఇళ్ళ మీద పడతావరా? ఒళ్ళు కొవ్వెక్కి తన్నుకుంటున్నావా? నువ్వు మొగడివి కాదు. ఇంకా చూస్తావేంటయ్యా? వాడి ఎముకల్లోకి సున్నం లేకుండా చెయ్యి.
Singanna ఏంట్రా ఇది?
మామయ్య,
తమ్ముడిని చంపిన బుల్లబ్బాయి లోపల ఉన్నాడు మామయ్య, వెళ్ళి తీసుకురా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడబాక. ఎవడ్రా బుల్లబ్బాయి? నారంలో ఉండడానికి వాడెవడ్రా? చూడవయ్యా పెద్ద మనిషి, నువ్వు వాడి మేనమావే కదా, లోపలికొచ్చి చూడవయ్యా.
చూడు మామయ్య, చూడు చూడు
చూడు లోపలికొచ్చి, పద. చూడవయ్యా చూడు, నువ్వేదో పెద్ద మనిషి అంటారు కదా, నా గదంతా చూడవయ్యా. వాడెవడో రౌడీ చచ్చినాడు నా గదిలో ఉండడం ఏమిటి? నువ్వు చూడబట్టి సరిపోయింది, లేకపోతే నా కాపురం ఏమై ఉండేది. ఇదంతా జరిగినందుకు నేను ఎందులో దూకి చావాలి? చెప్పవయ్యా, నువ్వు పెద్ద మనిషివి కదా, చెప్పు.
లోపల ఎవరూ లేరు.
మామయ్య.
పగ తెచ్చుకోవాలనుకుంటే బాబురావు మీదకి వెళ్ళాలి, సుబ్బారావు మీదకి వెళ్ళాలి. ఆడదాని జోలికి వెళ్తావా?
మామయ్య, మామయ్య నువ్వు కూడానా?
నీ మేనమా చెప్పక ఇంకేట్రా?
క్షమించమ్మా.
తీసుకెళ్ళండి చచ్చినాన్ని. మళ్ళీ ఏ పేద సన్నాకు పెద్దంటి ఆడదాన్ని కన్నెత్తి చూడకుండా బుద్ధి చెప్పండి. ఆ.
బాబురావు, బాబురావు, బాబురావు,
ఊరుకోవయ్యా. మంత్రి నువ్వు ఊళ్ళో ఉంటే నన్ను పోలీస్ స్టేషన్ గడప తొక్కిచ్చారు. నా గడప తొక్కడానికి నీకు సిగ్గట్లేదయ్యా.
అరెస్టుదే ఉందయ్యా. ఆ ఎక్స్గ్రేషియా పాయింట్ ఇప్పుడు స్టేట్ లెవెల్ ప్రాబ్లం కూర్చుంది. సీఎం పట్టుబడుతున్నాడు. ఆ సింగనగాడు పక్క ఏకు మేకై కూర్చున్నాడు. రేపు ఎంక్వైరీ ఉంది.